ఆమె వెండి తెరపై కనిపిస్తే ప్రేక్షకుల గుండె జల్లు మనాల్సిందే. ఆమె హొయలుకిస్తూ నృత్యం చేస్తే ప్రేక్షకుల మది ఊహల్లో తేలి ఆడాల్సిందే. ఇలా దశాబ్దానికి పైగా కుర్రకారును ఉర్రూతులూగించిన నటి jayamalini గారు 90వ దశకం ప్రథమార్థంలో సినిమా రంగానికి గుడ్ బై చెప్పి ప్రస్తుతం చెన్నైలో భర్త కుమారుడితో హాయిగా కాలం వెల్లదీస్తున్నారు. తెలుగు, తమిళం, కన్నడ, మలయాళం, హిందీ తదితర భాషల్లో సుమారు 600కు పైగా చిత్రాలు నటించిన ఈ జగన్మోహిని jayamalini కుటుంబం గురించి మీకు తెలియని ఎన్నో ఆసక్తికర విషయాల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇక jayamalini గారి మాటల్లో, నా అసలు పేరు అలివేలు మంగ. మా అమ్మ వెంకటేశ్వర స్వామి భక్తురాలు, అందుకే అలివేలు మంగ అన్న పేరు పెట్టింది. అయితే ఆ పేరు చాలా మొరటుగా ఉందన్న ఉద్దేశంతో విఠలాచార్య గారు నాకు jayamalini అని నామకరణం చేశారు. బహుశా జయం కలగాలని ఆ పేరు పెట్టినట్లు ఉన్నారు ఆయన. మా అమ్మ శాంభవి గారిది కాంచీపురం నాయుడు గారి కుటుంబం. మా నాన్నగారు టీకే రామరాజన్ గారిది తంజావూరు. మాది సినిమా నేపథ్య కుటుంబమే. నాన్న వినాయక ప్రొడక్షన్స్ లో భాగస్వామి. మేము మొత్తం 8 మంది సంతానం. 5 ఆడపిల్లలు, 3 మగపిల్లలు. 8 మందిలో పెద్దావిడ జ్యోతిలక్ష్మి. అందరికంటే నేనే చిన్నదాన్ని. నేను పుట్టి పెరిగిందంతా చెన్నైలోనే. మా మేనత్త టిఆర్ రాజకుమారి 1940వ దశకంలో తమిళంలో అగ్రనటి. ఆమె చంద్రలేఖ, హరిదాస్ వంటి సినిమాలో నటించారు. తొలి తమిళ సినీ డ్రీమ్ గర్ల్ ఆమె. మా అంకుల్ టిఆర్ రామన్ ప్రముఖ దర్శకుడు. ఆర్ఆర్ ప్రొడక్షన్స్ పేరుతో ఆయన చాలా సినిమాలు నిర్మించారు. లతా రవిచంద్రన్ హీరో హీరోయిన్లుగా స్వర్గత్తుల తిరుమణం పేరుతో తమిళ సినిమా తీస్తూ ఉండగా ఓ రోజు టిఎన్ రామన్ మా అమ్మ వద్దకు వచ్చారు. అందులో హీరోయిన్ స్నేహితురాలుగా ఓ పాత్ర ఉందని నన్ను అందులో నటింప చేస్తానని అమ్మను అడిగారు. అప్పటికే నా వయసు 12 ఏళ్ళు. అదే నా తొలి చిత్రం. ఆ సినిమా రిలీజ్ అయిన తర్వాత విఠలాచార్య గారు నా ఫోటోలను చూసి తన దర్శకత్వంలో రూపొందుతున్న ఆడదాని అదృష్టం సినిమాలో ఐటెం సాంగ్ చేయాలని అమ్మని అడిగారు. నేను చాలా పీలగా ఉండడంతో పాటలో నటించేందుకు అమ్మ కొంత సందేహించింది. తర్జన భర్జనల తర్వాత అమ్మ ఓకే చెప్పింది. అదే నా తొలి తెలుగు సినిమా. ఇక నేను భరతనాట్యం నేర్చుకుని ఉన్నాను. అప్పటికే అక్క జ్యోతిలక్ష్మి ఐటెం సాంగ్స్ లో నటిస్తూ ఉంది. ఆమెకు డ్యాన్స్ నేర్పించేందుకు ఇంటికి వచ్చిన గురువుల వద్దే నేను కూడా డ్యాన్స్ నేర్చుకున్నాను. చాలా చలాకీగా ఉండేదాన్ని. ఆ సమయంలో మా ఇంటికి వచ్చిన సీనియర్ దర్శకుడు కేఆర్ దాస్ నన్ను చూసి ఈ అమ్మాయిని పెట్టి నేను సినిమా తీస్తా అన్నారు. అన్నట్లుగానే ఆ తర్వాత ఆయన సినిమాలో నేను నటించాను. అలా నా చలాకీతనం, అందం, నృత్యం ఇవన్నీ గమనించి విఠలాచార్య గారు నాకు అవకాశం కల్పించినట్లున్నారు. నేను చాలా బాగా డ్యాన్స్ చేస్తానని అప్పట్లో అందరూ మెచ్చుకునేవారు. నా భరతనాట్య అరంగేట్రం టిఆర్ నగర్ జిఎన్ చెట్టి రోడ్డులో ఉన్న వాణిమహల్లో జరిగింది. నాటి ముఖ్యమంత్రి ఎంజీఆర్ గారు ఒక పాట చూసేందుకు వచ్చిన ఎంజీఆర్ గారు కార్యక్రమం చివరి వరకు ఉండి నా నృత్యాలన్నింటినీ వీక్షించారు. అమ్మానాన్నలకు మంచి పేరు తీసుకురావాలని, అలాగే వారిని బాగా చూసుకోవాలి కూడా అని ఎంజీఆర్ గారు నా అరంగేట్రం సందర్భంగా సూచించారు. నేనెప్పుడూ ఆయన మాటల్ని పక్కన పెట్టలేదు. చివరి వరకు మా అమ్మ నా వద్దనే ఉంది. సినిమాలు చేసేటప్పుడు కూడా ఆంధ్రప్రదేశ్లోని అనేక పట్టణాలలో అనేక చోట్ల నేను నృత్యం చేశాను. నా ప్రోగ్రాం అంటే జనం విరగబడి వచ్చేవారు. అప్పటికే సినిమాల్లో పెద్దగా పేరు రాకపోయినా నా డ్యాన్స్ కోసం జనం బారులు తీరేవారు.
మా అమ్మ పేరుతో పెట్టిన శాంభవి సంస్థ నేతృత్వంలోనే ఈ డ్యాన్స్ ప్రోగ్రాంలు నడిచేవి. సుమారు 600 సినిమాల వరకు నటించాను. ఇక అప్పటికే మా అక్క వ్యాంపు పాత్రలో నటిస్తూ ఉండడంతో జ్యోతిలక్ష్మి చెల్లెలు అన్న భావనతో నాకు అలాంటి పాత్రల్ని నిర్మాతలు ఇచ్చేవారు. తెలుగులో జగన్మోహిని, మదన్ మోహిని, తమిళంలో కరాటే కమల వంటి సినిమాలు మంచి ప్రాధాన్యమున్న పాత్రలు చేశాను. కానీ ఎందుకు ఆ తర్వాత కూడా వ్యాంపు పాత్రలే వచ్చాయి. మరి అక్కను చిన్నతనంలో మా మేనత్త గారికి దత్తత ఇవ్వడంతో కుటుంబ బాధ్యత అమ్మపై పడింది. దాంతో నేను ఆమెకు సపోర్టుగా ఉండాల్సి వచ్చింది. అందుకే ఎలాంటి పాత్రలు వచ్చినా చేయక తప్పలేదు. అందంలో, నటనలో, ప్రతిభలో మిగిలిన హీరోయిన్ల కన్నా తక్కువ కాకపోయినా మీకు హీరోయిన్గా అవకాశాలు రాలేదని బాధపడలేదా అన్న ప్రశ్నకు చిన్నప్పుడు పెద్దగా అనిపించలేదు. ఊహ తెలియడం మొదలు పెట్టాక హీరోని కాలేకపోయానే అని మనసు బాధపడేది. దాసరి గారి లాంటి వారు ఈ పాత్రలు ఆ అమ్మాయికి తగినవి కావు అని చెప్పినప్పుడల్లా మరింత బాధేసేది. హీరోని అయ్యేందుకు ప్రయత్నించాను, కానీ అప్పటికే ఐటమ్ సాంగ్స్లో పడిపోయాను. చివరి వరకు అదే కొనసాగింది. ఎన్టీఆర్ గారితో ఎక్కువగా సినిమాలు చేశాను. అలాగే చిరంజీవి, శోభన్ బాబు గారితో కూడా. వారంతా సెట్లో సరదాగా ఉండేవారు. ఇక jayamalini గారి భర్త పార్థిబన్ గారు మాట్లాడుతూ jayamalini గారిని మొదటిసారిగా ఎప్పుడు చూశారు అన్న ప్రశ్నకు సినిమాల్లో చాలాసార్లు చూశాను, కానీ మొదటిసారి ఆమె అన్న కుమార్తె బర్త్డే ఫంక్షన్లో చూశాను. షూటింగ్ నుంచి నేరుగా మేకప్తోనే ఆ ఫంక్షన్కు వచ్చింది. అప్పటికే 10-15 ఏళ్లుగా మా రెండు కుటుంబాలు పక్కపక్కనే ఉన్నాయి. మా అమ్మ jayamalini మాతృమూర్తి మంచి స్నేహితులు. అప్పట్లో ఎంతోమంది డ్రీమ్ గర్ల్ ఉన్నా ఆమె మీ సొంతమైనప్పుడు ఏమనిపించింది అన్న ప్రశ్నకు సంతోషమే కదా, నాకు ఆమె డ్రీమ్ గర్ల్, ఆ తర్వాత ఫ్యామిలీ గర్ల్ అయింది. పెళ్ళైనప్పుడు ఏమైనా కండిషన్లు పెట్టారా అన్న ప్రశ్నకు ఏమీ లేదు. నా వృత్తిలాగే నటన కూడా ఒక వృత్తి కదా, అలాంటప్పుడు ఆమెను కండిషన్లు పెట్టడం ఎందుకు? ఆమెను పూర్తి స్వేచ్ఛ ఉంది. మా నాన్న ఫేమస్ జర్నలిస్ట్, ఆయన నుంచి ఎంతో నేర్చుకున్నాను. అందువల్ల నిజ నిజాలేంటో గ్రహించగలను. వ్యాంపు పాత్రలు చేసే నటిని చేసుకోవడం పట్ల మీ కుటుంబంలో అభ్యంతరం రాలేదా అన్న ప్రశ్నకు చాలా వ్యతిరేకత వచ్చింది. బంధువులు, ఫ్రెండ్స్ వద్దన్నారు. కానీ jayamalini ఏంటో నాకు తెలుసు, మా అమ్మకు ఇంకా బాగా తెలుసు. ఆమె అన్ని పరిశీలించిన తర్వాతే ఓకే చేసింది. ఆమె మాటే నాకు దేవవాక్కు అంటూ jayamalini భర్త ఇలా ఎన్నో విషయాలను చెప్పుకొచ్చారు. ఇక తాజాగా jayamalini గారు ఒక ఇంటర్వ్యూలో ఇలా మాట్లాడుతూ, అప్పట్లో హరినాథ్ గారు మంచి హిట్ సినిమాలో నటిస్తూ హీరోగా అగ్రస్థానంలో వెళ్తున్న సమయంలో ఒక్కసారిగా ఆయన సినిమా అవకాశాలు తగ్గిపోయాయి. ఇక చివరి రోజుల్లో అతిథి పాత్రలు చేస్తూ వచ్చిన ఆర్థిక ఇబ్బందులతో చాలా అవస్థలు పడ్డారు. ఆయన ఆ దుస్థితికి కారణం ఆయన అలవాట్లే అంటూ అప్పట్లో చాలా ప్రచారం జరిగింది. అది నేను కూడా విన్నాను అంటూ jayamalini గారు చెప్పుకొచ్చారు. లిక్కర్తో పాటు చెడు అలవాట్ల వల్ల చాలా పోగొట్టుకున్నారు అంటూ ఆమె చెప్పుకొచ్చారు. ఆయనతో కలిసి ఒక సినిమాలో నటించిన jayamalini గారు అప్పుడు ఆయన ఎంత పెద్ద హీరోనో తెలియదంటూ చెప్తూ ఆయన చాలా సింపుల్గా ఉండేవారంటూ చెప్పుకొచ్చారు. ఇక పెళ్లి తర్వాత సినిమాల్లో చేయలేదు. బాబు పుట్టడంతో అతని ఆలనా పాలన చూస్తూ ఉండిపోయాను. ఇక సినిమాల గురించి ఆలోచన చేయలేదు. ఇక ప్రస్తుతం ఆస్తుపాస్తులకు కొదవలేదు. చెన్నైలో 4 బంగ్లాలు ఉన్నాయి. వాటిపై కూడా మంచి రెంట్లు వస్తూ ఉంటాయి. ఎలాంటి చెడు అలవాట్లు లేని కారణంగా మేము సంపాదించింది నిలబెట్టుకోగలిగాం.
మా అబ్బాయి మంచి అందగాడు, కానీ అతనికి యాక్టింగ్ పట్ల ఇష్టం లేదు, మేము కూడా ఒత్తిడి చేయలేదు అంటూ jayamalini గారు రీసెంట్గా ఒక ఇంటర్వ్యూలో ఇలా ఎన్నో విషయాలను చెప్పుకొచ్చారు. ఏది ఏమైనా jayamalini గారు నిండు నూరేళ్లు ఆరోగ్యంగా ఉండాలని మనము మనసారా కోరుకుందాం. మరి ఆమె నటన మీకు ఇష్టమైతే ఈ వీడియోను తప్పక లైక్ చేయండి ఫ్రెండ్స్. మేము చేసే ప్రతి వీడియో వెనుక చాలా కష్టం ఉంటుంది. ఆ కష్టానికి మీరిచ్చే ప్రతిఫలం ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోవటమే. చేస్తారు కదా ఫ్రెండ్స్.